Hi friends, Kushi channel స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు మరొక మంచి వీడియో సంక్రాంతి నోముల గురించి. మనకు లైఫ్లో అతి ముఖ్యమైన వీడియో ఇది. ఎందుకంటే ప్రతి మనిషి ఇది చేసుకోవాలి ఒకసారి. నేను చెప్పబోయేది ఇప్పుడు ఏంటంటే నవధాన్యాల నోము. నవధాన్యాల నోము అందరం చేసుకుంటాము, కానీ మనం చేసుకొని ఎక్కడ పడితే అక్కడ పెట్టడము, లేదంటే ఎప్పుడు ఒకసారి అక్కడ ఇచ్చేసి వచ్చుడు, అలా కాదు. ఇప్పుడు చేసుకున్న వెంటనే దీని ఫలితాలు పొందాలంటేనే నేను చెప్పినట్టు ఈ వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత చెయ్యండి. ఏ విధంగా చేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను. మన 9 గ్రహాలు ఉంటాయి కదా, దానికి సంబంధించిన వీడియో. 9 గ్రహాలకు ఏ నవధాన్యాలు, ఏ ధాన్యంతో మనం పూజ చేస్తామో దాని ఫలితం ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఫస్ట్ మనం 9 నవధాన్యాలు ఇలా పెట్టుకోవాలి ఫస్ట్. ఇదేంటి? సూర్యుడు. సూర్యుడికి ఏంది? గోధుమలు. గోధుమలు సమర్పించుకోవాలి. తర్వాత ఈ సూర్యుడు, ఈ గోధుమలలో మన విగ్రహాలు దొరుకుతాయి కదా ఇత్తడివి, అదైనా సరే, ఇది దొరకకపోతే ఏదైనా ఫోటో అయినా సరే, ఏదైనా పెట్టుకోవచ్చు. లేదంటే ఇట్లా మీరు చిన్నగా ఇట్లా సూర్యుడు గోధుమలని ఒక పేపర్లో రాసి కూడా పెట్టుకోవచ్చు. దీనిపైన ఒక దీపంత అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాంటి చెమ్మ అయినా పెట్టుకోవచ్చు. ఇందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఇది ఒక నోము ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సూర్యుడు ఏంది? గోధుమలు మనం దానం చేయాలి సూర్యుడికి. అయితే ఎవరి జాతకంలో అయితే రవి బలహీనంగా ఉంటాడో వారికి అనారోగ్యం, వేధింపులు, వ్యతిరేకత, ఆత్మవిశ్వాసం లేకపోవటం. సూర్యగ్రహ అనుగ్రహం కోసం మనం రోజు సూర్య నమస్కారం చేయాలి. మన గ్రహాలల్లో మన దోషం అనేది ఎవరికి ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఏంటి? చంద్రుడు. చంద్రుడు ఏంటి? చంద్రుడికి వడ్లు లేదా బియ్యంతోని నైవేద్యం పెట్టాలి. పెట్టి ఇట్లనే మాణిక్యం పెట్టి దీంట్లో చంద్రుడి విగ్రహం దొరికితే, లేదంటే ఇలానే చూపెట్టాలి. తర్వాత చంద్రుడు జాతక చక్రంలో బలహీనంగా ఉన్నప్పుడు మనకేమేమో అవుతాయంటే, ఈ చంద్రుడి జాతకం మన బలహీనంగా ఉన్నప్పుడు మనసు నిలకడగా ఉండదు, భయం ఉంటుంది, విద్యలో అభివృద్ధి ఉండదు, తల్లి యొక్క ఆరోగ్యం బాగుండదు, స్త్రీలతో విరోధం ఉంటుంది, మానసిక వ్యాధులు, రాత్రికి సరిగ్గా నిద్రపట్టదు, అధికమైన కోరికలు ఉంటాయి, గర్భాశయ సమస్యలు ఉంటాయి. చంద్రగ్రహ దోషం గుర్తించి చంద్రగ్రహ అనుగ్రహం కొరకు మాతృ సమానమైన స్త్రీలను గౌరవించాలి. దీని అనుగ్రహం పొందాలంటే మనం ఇవి చేయాలి. చిన్న పిల్లలకు మజ్జిగ అలాంటివన్నీ మనము పంచాలి. తర్వాత శివుడికి అభిషేకం చేయాలి. అభిషేకం చేసి ఏం చేయాలంటే పార్వతీదేవి అష్టోత్తరం చదవాలి. అట్లా అంటే మనం మన జీవితంలో ఒకవేళ చంద్రుడు అనుగ్రహం పొందాలంటే మనం ఇవన్నీ చేసుకొని పరిహారం పొందవచ్చు.
తర్వాత నెక్స్ట్ ఇంకొక గ్రహం, ఇంకొక నవధాన్యం ఏంది? కందులు. కందులు దేనికి? కుజుడికి. కందులు కుజుడికి సమర్పించుకోవాలి. ఇట్లా ఉందనుకోండి, అన్నదమ్ములతోని గొడవలు అవుతాయి, భూమికి సంబంధించిన గొడవలు అవుతాయి, కోర్టు కేసులు, రౌడీల కేసులు అనేవి, మళ్ళీ తర్వాత యాక్సిడెంట్స్, తర్వాత పని నుండి ఒత్తిడి, తర్వాత రక్తహీనత సమస్యలు అనేటివి చాలా చాలా ఫేస్ చేస్తాం మనం. ఈ కుజగ్రహ దోషం మనం గుర్తించి ఏం చేయాలంటే కుజునికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. అలాగే హనుమాన్ చాలీస పారాయణం రోజు చేయాలి. తర్వాత కందులు అనేటి దానం చేయాలి. తర్వాత ఎప్పుడు మన ఇంట్లో అన్నదమ్ములు ఉన్నా, ఎవరికి అన్నదమ్ములు ఉన్నా అన్నదమ్ములు లాంటి మనం భావించి వారికి ఏ అవసరం చేసినా కూడా మనకి ఈ దోషం నుండి మనం పరిహారం పొందవచ్చు. అట్లా కూడా మనకు కొంచెం సేవ్ అవుతుంది అన్నట్టు ఈ బుధుడి వలన. తర్వాత మళ్ళీ ఈ బుధుడిది చూడండి, బుధుడికి నవధాన్యం ఏంటంటే పెసర్లు. పెసర్లతో ఏది చేసి కూడా మనం నైవేద్యం కూడా పెట్టచ్చు, అందరికీ పంచచ్చు. ఇది మన జాతక చక్రంలో ఇది బలహీనంగా ఉన్నట్లయితే ఏమవుతుందంటే మానసిక ఒత్తిడి చాలా అవుతుంది, తెలివితేటలు అసలు ఉండవు. ఈ బుధగ్రహ దోషం గుర్తించి ఏం చేయాలంటే మనం విష్ణు సహస్ర పారాయణం చదవాలి, వెంకటేశ్వర స్వామిని, విఘ్నేశ్వర స్వామిని ప్రార్థించుకోవాలి. తర్వాత ఆవుకి ఏంటంటే పచ్చగడ్డి, తోటకూర లాంటి ఆహారాలను ఇచ్చి మనం కొంచెం పరిహారం పొందవచ్చు. తర్వాత గురువు, ఈ గురువు మన జాతకంలో చూడండి, గురువు బలహీనంగా ఉన్నట్లయితే ఏమవుతుంది, ఏది చెయ్యు మనకు అసలు బరకత్ అనేది ఉండదు, నమ్మకం ఉండదు, పెద్దల యందు గౌరవం ఉండదు. తర్వాత చాలా ధన నష్టం అనేది కలుగుతుంది. ఎన్ని పూజలు చేసినా వ్రతాలు చేసినా ఫలితం ఉండదు. తర్వాత మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయి. మరి ఈ గురు దోషం పోవాలంటే మనం ఏం చేయాలి? గురు చరిత్ర పారాయణం చదవాలి. తర్వాత ఎన్ని దైవ క్షేత్రాలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయన్నీ మనం సందర్శించుకోవాలి. మనకు టైం ఉన్నప్పుడల్లా వెళ్ళేసి రావాలి. వెళ్ళేసి వస్తే కొంచెం మనం దీని నుండి తప్పించుకోవచ్చు. తర్వాత శుక్రుడు. ఈ శుక్రుడికి ఏం చేయాలంటే మనం బొబ్బర్లతోని మన పరిహారం కూడా దీన్ని చేసుకోవచ్చు. శుక్రుడు మన జాతకంలో బలహీనంగా ఉన్నాడు అనుకోండి, మన ఇంటిలోనే భార్యాభర్తలకి అసలు పడిరాదు, చాలా గొడవలు అవుతుంటాయి. అసలు ఏంటి అనేది ఆలోచిస్తే డైలీ కూడా ఏడుస్తుంటారు కొందరు ఫ్యామిలీస్లలో, అలాంటివి ఉంటాయి. తర్వాత రోజు తాగేసి వస్తారు ఇంట్లో. ఈ శుక్రుడు అనేది మన లైఫ్లో ఉంటే అనారోగ్యం వస్తుంది దానివల్ల. మరి దీనికి ఏం పరిహారం చేయాలి? లక్ష్మీ స్తోత్ర పారాయణం చదవాలి. తర్వాత బొబ్బర్లను దానం చేయాలి. తర్వాత ఏ స్త్రీ కనబడు మంచి గౌరవించాలి. గౌరవించి మంచి చెల్లిలాగా తల్లిలాగా మాట్లాడినాం అనుకొని మన మాటలలో కూడా మన దేవుడు మనకు అనుగ్రహం అనేది ఇస్తాడు. తర్వాత శని, నల్ల నువ్వులు.
తర్వాత రాహు పట్టుకుందో ఏమో, ఎప్పుడు పోతుందో ఏమో, ఈ శని ఎప్పుడు పోతుందో ఏమో అని అంటుంటాం చూడండి. అది నిజంగానే శని మన ఆయుష్ను అనేది చాలా తగ్గిస్తుంటది అన్నట్టు. ఈ శని ప్రభావం ఉందనుకోండి, మనం ఏది చేసినా సాధించదు, చాలా ఘోరంగా ఉంటుంది. తర్వాత దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయి అన్నట్టు. ఎప్పుడు ఎంత మందులయ్యి తగ్గనే తగ్గదు, అలాంటివి ఉంటాయి. తర్వాత మరి ఈ శనిగ్రహం పోవాలంటే ఏం చేయాలి అసలు, మనం ఏం పరిహారం చేస్తే ఏం చేస్తుంది? ఎప్పుడు మన ఇంట్లో ఉన్న భార్య పిల్లల మీద కూడా అనుమానం చేస్తుంటారు కొందరు వ్యక్తులు. ఈ ఎప్పుడు ఏం చేయాలంటే మనం శని అనేది ఉంటే శివాలయంకి వెళ్ళి ఎప్పుడు అభిషేకం చేస్తూ ఉండాలి, దీని పరిహారం వెళ్ళిపోతుంది. తర్వాత ఆంజనేయుని స్వామిని ఆరాధించాలి. తర్వాత.